నైన్ ఈఎంఏ దానికి ఇంకా మాడిఫికేషన్ చేసుకుంటూ చేసుకుందామండి, తెలుసుకుందామండి. చాలామంది ఏమనుకుంటున్నారంటే నైన్ ఈఎంఏ తర్వాత ఎక్కడ ఎంట్రీ కావాలి, ఎక్కడ రివర్సల్ పాయింట్ రావాలి అనే దాని మీద చాలామంది ఇబ్బంది పడుతున్నారండి. ఆ రివర్సల్ పాయింట్ దానికోసం మాడిఫికేషన్ కోసం చిన్న మాడిఫికేషన్ చేసామని. మనం చేసేదంతా నైన్ ఈఎంఏ మీదే అండి. కాకపోతే ఇది కొంచెం మా రివర్సల్ పాయింట్ కూడా మీకు యాక్యురేట్గా రావడానికి ఛాన్సెస్ ఉందండి. దీనికి మీకు కావాల్సిందల్లా ఒక బొలింగర్ బ్యాండ్ అండి. బొలింగర్ బ్యాండ్. ఈ బొలింగర్ బ్యాండ్లో ఇన్పుట్స్లోకి వెళ్ళి నైన్ ఈఎంఏ నైన్ ఎస్ఎంఏ అండి, సారీ నైన్ ఎస్ఎంఏ పెట్టుకోండి. ఇది ఒక్కటి చేంజ్ చేసుకోండి. స్టాండర్డ్ డీవియేషన్ త్రీ త్రీ అంతకుముందు టూ ఉండొచ్చు, వన్ ఉండొచ్చు అండి, కానీ మీరు త్రీ కింద మార్చుకోండి. స్టైల్లోకి వచ్చేటప్పటికి అప్పర్ బ్యాండ్ లోయర్ బ్యాండ్ పెట్టుకోండి. స్టైల్లోకి వచ్చేటప్పటికి అప్పర్ బ్యాండ్ లోయర్ బ్యాండ్ పెట్టుకోండి. ఈ బేసిస్ కోడ్ ఈ మూడు సెలెక్ట్ చేసుకోండి. ఈ మూడు చేసుకున్న తర్వాత ఇంక మిగతా అన్ని అవసరం set as default, save as default పెట్టుకొని పెట్టుకుంటే మీకు ఈ సెట్టింగ్ వచ్చిందండి. ఈ సెట్టింగ్ వచ్చిన తర్వాత మీరు జనరల్గా మీరు ఏదైతే హైకనాషి క్యాండిల్స్ వాడుతున్నారో అదే హైకనాషి క్యాండిల్స్, అదే త్రీ మినిట్స్ క్యాండిల్స్ అండి. త్రీ మినిట్స్ క్యాండిల్స్తోనే మనం ట్రేడ్ చేస్తాం. ఈ త్రీ క్యాండిల్స్ ఎందుకు మనం పెట్టుకుంటున్నాము, త్రీ అనే పాయింట్ నైన్ అనే పాయింట్ ఏంటంటే మార్కెట్లో మీరు ఏది ఏది చేసినా కానండి మార్కెట్లో త్రీ సిక్స్ నైన్కి వాల్యూ ఎక్కువ అండి. మార్కెట్ ట్రేడింగ్లో త్రీ సిక్స్ నైన్ అనే దానికి వాల్యూ ఎక్కువ అండి. మీరు ప్రతి చోట అందుకే మనం నైన్ ఎస్ఎంఏ తీసుకుంటున్నాం, త్రీ మినిట్స్ టైం, ఇది టైం ఫ్రేమ్ కింద తీసుకుంటున్నాము, దీనికి ఎస్ఎంఏ కింద అంటే ఈ లాస్ట్ నైన్ క్యాండిల్స్ యావరేజ్ చేసుకొని దాని మీద వచ్చిన దాని మీద మనం చేసుకుంటున్నామండి. అందుకని ఈ ఈ సిక్స్ సిక్స్ ఏరియా యాక్చువల్గా ఏం జరిగిద్ది అంటే సిక్స్ ఏరియాలో కన్సాలిడేషన్ జరిగిద్ది ఎక్కువ. కాబట్టి మనం టైం ఫ్రేమ్ ప్రకారం తీసుకోవట్లేదండి. ఇప్పుడు ఇది టైం ఫ్రేమ్ త్రీ మినిట్స్ తీసుకున్నాం, నైన్ ఎస్ఎంఏ కన్సాలిడేషన్ మీద తీసుకున్నాము. కాబట్టి ఈ రెండింటిని మనం యావరేజ్ చేసుకుంటూ మనం ఇప్పుడు ట్రేడ్ చేస్తున్నామండి. ఇప్పుడు మన టైం ఫ్రేమ్ త్రీ మినిట్స్లో ఉందండి. ఈ త్రీ మినిట్స్ ఉన్నప్పుడు ఎలా ట్రేడ్ చేసుకోవాలి, నిఫ్టీలో ఇది పెడుతున్నా అండి. ఈ నిఫ్టీ ఇండెక్స్లో పెట్టానండి, నిఫ్టీ ఇండెక్స్లో పెట్టాను. నిఫ్టీ ఇండెక్స్లో వచ్చినప్పుడు మీకు ఒకటే గుర్తండి, ఈ ఏదైనా సరే ఈ కింద వైపు కనుక క్యాండిల్ టచ్ అయిన తర్వాత గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. కింద వైపు ఈ ఇక్కడ కింద అయితే ఏదైతే ఉందో ఈ రెడ్ క్యాండిల్ విక్ కానీ బాడీ కానీ ఏదైనా సరే టచ్ అయిన తర్వాత గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. ఈ గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత మీరు నెక్స్ట్ గ్రీన్ క్యాండిల్ కానీ ఆ గ్రీన్ క్యాండిల్ పైనుంచి కానీ ఇక్కడ నుంచి బై చేస్తారండి. బై చేసి ఎక్కడ దాకా, మళ్ళీ పై దాకా, మళ్ళీ పైన టచ్ అయిన దాకా, లేదా రెడ్ క్యాండిల్ వచ్చిన దాకా ఇక్కడ దాకా చేశారండి. చూడండి సెవెంటీ సెవెన్ పాయింట్స్ వచ్చినాయి నిఫ్టీలో. స్టాప్ లాస్ ఆ క్యాండిల్ కిందే అండి, ఏదైతే ఉందో ఆ క్యాండిల్ కిందే అండి. అట్లానే ఇంకొక ఎగ్జాంపుల్ అండి, మీకు బ్యాక్ టెస్ట్లో కూడా చూపిస్తానండి, రీప్లే కూడా ఎలా జరుగుతుందో కూడా చూపిస్తాను చూడండి కావాలంటే. ఇదిగోండి ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇది మనం ఇప్పుడు ఎంట్రీ మనకు ఫస్ట్ కన్ఫర్మేషన్ ఎక్కడ వచ్చింది, ఇది టచ్ అయింది కాబట్టి ఫస్ట్ కన్ఫర్మేషన్ మనకు వచ్చిందండి. ఈ కన్ఫర్మేషన్ అయితే మనం ఎంట్రీ కావాలి అంటే గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వాలండి. గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అవ్వడానికి ఇక్కడ చూడండి, నెక్స్ట్ గ్రీన్ క్యాండిల్ వచ్చిందంటే చూద్దామండి. ఇప్పుడు వచ్చిందండి, ఈ గ్రీన్ క్యాండిల్ వచ్చేసింది మనకి. ఈ గ్రీన్ క్యాండిల్ వచ్చింది కాబట్టి మన ఎంట్రీ పాయింట్ కన్ఫర్మేషన్ అయిందండి. ఇక్కడ మన ఎంట్రీ పాయింట్ కన్ఫర్మేషన్ అయింది. ఈ సెకండ్ క్యాండిల్లో ఎంటర్ అయ్యాము. ఎక్కడ దాకా మళ్ళీ ఈ పైన బొలింగర్ బ్యాండ్ టచ్ అయిన దాకా మనం హోల్డ్ చేసుకోవచ్చండి. బొలింగర్ బ్యాండ్ టచ్ అయ్యి రెడ్ క్యాండిల్ రావాలండి. ఇట్లా రెడ్ క్యాండిల్ వచ్చిన దాకా మనం హోల్డ్ చేసుకోవచ్చు. అందుకే రివర్సల్ పాయింట్ కింద పెట్టామండి దీన్ని. కాబట్టి ఇది చూడండి, మళ్ళీ ఒకసారి ప్లే చేస్తున్నా చూడండి. ఇలా ప్లే చేస్తే కొంతమందికి చాలామందికి ఒక అనుమానం ఉందండి, ఇది ఓన్లీ బ్యాక్ టెస్ట్లోనే వచ్చింది, మళ్ళీ విడిగా రాదు. మీరు బ్యాక్ టెస్ట్ చేసుకున్న తర్వాతే ట్రేడ్ చేయండి. నేనే పర్టికులర్గా మిమ్మల్ని బలవంతం చేయట్లేదని, మీరు బ్యాక్ టెస్ట్ చేసుకున్న తర్వాతే ట్రేడ్ చేయండి. చూడండి ఇక్కడ ఈ పాయింట్ ప్రకారం మీకు ఎన్ని పాయింట్లు వచ్చింది చూడండి. ఇక్కడ నుంచి తీసుకున్నా కానీ అరవై నాలుగు అరవై ఐదు పాయింట్లు వచ్చింది, డెబ్బై ఏడు పాయింట్లు వచ్చాయండి. ఇది ఓన్లీ ఇండెక్స్లో అండి. నేను ఇండెక్స్ ఒకటే చెప్పట్లేదండి. డైరెక్ట్గా మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్స్లో డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇదే పాయింట్లో ఆప్షన్స్లోకి వెళ్ళి నేను నైన్త్ డేట్ తీసుకున్నాను, లాస్ట్ వీక్ది ఇది చూసుకోండి. ఈ నైన్త్ డేట్లో చూసుకోండి. నేను ఇప్పుడు నాకు ఈ కన్ఫర్మేషన్ ఇదండి. ఇక్కడ రెడ్ క్యాండిల్ కింద కట్ అయింది, దీన్ని బ్రేక్ అయ్యి రెడ్ గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయింది. ఇక్కడ నా ఎంట్రీ పాయింట్ అండి. ఇక్కడ నా ఎంట్రీ పాయింట్ వచ్చింది ఇక్కడ దాకా, ఇక్కడ దాకా. మళ్ళీ నాకు రెడ్ క్యాండిల్ రావాలి, టచ్ అవ్వాలి కదా పైన, ఇక్కడ లేదా ఇక్కడ దాకే తీసుకున్నానండి. మనం ఎంత తక్కువ మీద తీసుకున్నా అంత తక్కువతోనే చేయండి, మనం ఆశపడాల్సిన పని లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చినా కానివ్వండి పదకొండు పాయింట్లు వచ్చినాయి. మళ్ళీ దీని తర్వాత ఇక్కడ వచ్చిందండి. ఈ ఎంట్రీ పాయింట్ హాఫ్ యావరేజ్ చేసి మిడిల్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఎంట్రీ వచ్చిందండి. ఇక్కడ ఎంట్రీ పాయింట్ తీసుకుంటున్నాము, ఇదే స్టాప్ లాస్ పెట్టుకుంటున్నాము. ఈ తీసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇక్కడికి ముప్పై ఐదు పాయింట్లు అండి. ముప్పై ఐదు, ఇది ఒక పది, నలభై ఐదు పాయింట్లు. ఏది మనకి ఏమి ట్రేడ్ లేదు అన్న రోజులు కూడా మనకి వచ్చిన పాయింట్లు అండి. ఇదిగోండి ఇక్కడ టచ్ అయింది మన కన్ఫర్మేషన్, ఈ గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయింది, మన ఎంట్రీ పాయింట్ ఇది. ఇక్కడ నుంచి మనం ట్రేడ్ తీసుకుంటే కనుక ఇక్కడ చూడండి మనకేమొస్తుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి లాస్ట్ ఎండింగ్కి వచ్చినా కానీ థర్టీ పాయింట్స్. ఇట్లా చూసుకున్న ఎనభై ఐదు పాయింట్లు వచ్చినాయండి. మొన్నటిది మొన్న చేసింది కూడా ఎనభై ఐదు పాయింట్లు వచ్చినాయండి. ఇదిగోండి ఒకవేళ వెనక్కి వెళ్దామండి. ఇదిగోండి ఇది నాలుగో తారీఖుదండి. నాలుగో తారీఖు పైనుంచి కిందకు వచ్చినప్పుడు ఇదిగోండి ఇక్కడ క్యాండిల్ టచ్ అయిందండి. ఈ క్యాండిల్ టచ్ అయిన తర్వాత గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయింది. మన ఎంట్రీ పాయింట్ ఇది. స్టాప్ లాస్ కూడా దాని కింద పెట్టుకుందాం. కొంచెం బఫర్ జోన్ పెట్టుకోండి. బఫర్ జోన్ పెట్టుకొని ట్రేడ్ చేయండి. బఫర్ జోన్ పెట్టుకుంటాం వల్ల నష్టం ఏం లేదండి మనకి. ఈ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఎంట్రీ తీసుకున్నాను. తీసుకొని ఇక్కడ చూడండి నలభై ఆరు పాయింట్లు డైరెక్ట్గా డైరెక్ట్గా నేను ఆప్షన్స్లోనే ట్రేడ్ చేస్తానండి. మళ్ళీ ఇండెక్స్ చూసి చేయట్లేదు, ఆప్షన్స్లోనే చేస్తాను. కొంతమందికి అనుమానం ఉండి ఇది మొన్న ఎవరో కామెంట్స్లో చదివానండి, ఎవరు నేను హర్ట్ చేయట్లేదు, కాకపోతే ఏంటంటే మీరు బ్యాక్ టెస్ట్ చేసుకోండి, ఒకటికి నాలుగు సార్లు బ్యాక్ టెస్ట్ టెస్ట్ చేసుకోండి. నేను నేను చెబుతున్నానంటే బ్యాక్ టెస్ట్ చేసిన తర్వాతే మీకు చెబుతున్నాను, బ్యాక్ టెస్ట్ చేయకుండా మీకు చెప్పను. అనుమానం నాకు తెలియదండి, అనుమానం ఎలా ఉంటుందో నాకు తెలియదు. ఇదిగోండి ఇక్కడ లాస్ట్లో ఇక్కడ టచ్ అయిందండి, జస్ట్ టచ్ అయినట్టుంది. ఈ తర్వాత గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయింది. ఈ గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి ట్వంటీ టూ పాయింట్స్ ప్రతి చోట అండి. యావరేజ్న డైలీలో మనం ఎంత తక్కువ అనుకున్నా కానీ సెవెంటీ టు ఎయిటీ పాయింట్స్ ఒక నిఫ్టీలోనే మనం గెయిన్ చేసుకోవచ్చండి. నిఫ్టీలో మనం చాలామంది నిఫ్టీ కింద అడుగుతున్నారు కాబట్టి నేను నిఫ్టీ మీద పర్టికులర్ చేస్తున్నానండి. ఇదేం నేను ఎవరికి ప్రమోషన్ కానీ నేనేం చేయట్లేదండి, నేను ఎవరికి డబ్బులు వస్తాయని నేను క్లెయిమ్ చేయట్లేదండి. మీరు బ్యాక్ టెస్ట్ ఒకటికి నాలుగు సార్లు చూసుకొని చెయ్యండి. అట్లానే గోల్డ్లో చూడండి, గోల్డ్లో కూడా సేమ్ పరిస్థితి అండి. ఇక్కడ ఆప్షన్స్ ఉండవు కాబట్టి డైరెక్ట్గా లాస్ట్ గ్రీన్ క్యాండిల్ పైన టచ్ అయింది. ఇదిగోండి ఇక్కడికి వెళ్ళిన తర్వాత టచ్ అవ్వలేదండి. ఈ టచ్ అవ్వకుండా రివర్సల్లో రెడ్ క్యాండిల్ క్లోజ్ అయింది. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ దాకా వచ్చిందండి. ఇక్కడ చూసుకోండి యాభై ఒక్క పిప్స్ అండి. ఇట్లా ప్రతి ఎంత లో అనుకున్నా కానీ మనకి మార్కెట్లో ఎప్పటికప్పుడు వస్తానే ఉంటాయండి. ఈ ఓన్లీ స్కాల్పింగ్ స్ట్రాటజీ ఇది. మీరు లాంగ్ స్ట్రాటజీ కదా, లాంగ్ స్ట్రాటజీ వేరేది ఉందండి. మీరు తర్వాత నన్ను విడిగా కనుక కన్సల్ట్ చేస్తే కనుక నేను చెప్పగలుగుతానండి. అట్లానే మీకు ఏమన్నా చూడాలంటే డైరెక్ట్ డై లైవ్లో డైలీ నిఫ్టీ కూడా పెడుతున్నానండి, చూసుకోండి. విత్ ఆప్షన్స్లోనే పెడుతున్నాను, నేను ఇండెక్స్ పెట్టట్లేదండి, ఆప్షన్సే పెడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్ రెడ్ క్యాండిల్ కట్ అయింది. ఇది లాస్ట్ గ్రీన్ క్యాండిల్ అండి. ఈ రెడ్ క్యాండిల్ ఏదైతే ఉందో బ్రేక్అవుట్ అయింది, ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. ఇది స్టాప్ లాస్ చూసుకోండి. గోల్డ్ అండి, ఇది రెండు వందల నలభై పిప్పులు వచ్చినాయండి. అంటే జీరో పాయింట్ జీరో వన్తో ట్రేడ్ చేసినా ఇరవై నాలుగు డాలర్లు వస్తాయండి. అందుకే కాబట్టి మీరు ప్రతి దాంట్లో స్కాల్పింగ్ క్లియర్గా ఉంటుందండి, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాకపోతే మీరు ఒకటికి నాలుగు సార్లు బ్యాక్ టెస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ట్రేడ్ చేయండి. నేను చెప్పాను కదా అదేదో అయిపోయిద్ది అని చెప్పి మీరు ఇదేం చేయవసరం లేదండి. అట్లానే బిట్ కాయిన్ చూసుకోండి, బిట్ కాయిన్ కూడా అంతే ఉందండి. ఒక్క నిమిషం మిగతా ఆపేస్తున్నా అండి. ఇదిగోండి బిట్ కాయిన్ కూడా అంతే అండి. చూడండి ఎప్పుడైతే పైన ఈ పై బ్యాండ్కి మీరు ఎప్పుడైతే టచ్ అయ్యి green candle red candle close అయిందో ఇక్కడ ఎంట్రీ పాయింట్ అండి, ఇదంతా సెల్ సైడ్ వస్తుందండి. అట్లానే గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయింది, ఇదంతా ఎంట్రీ పాయింట్ అండి, సేమ్ సెల్ పాయింట్. ప్రతి చోట ఇట్లానే వస్తాయి. కాబట్టి మీరు ఇది చూసుకొని ఒకటికి నాలుగు సార్లు ట్రేడ్ చేసుకొని ఇచ్చేయండి. అర్థమైందండి? ఇంకేమైనా డౌట్లు ఉన్నా కానీ మీరు ఇచ్చేయద్దండి. మీకు ఏమైనా ఉన్నా నన్ను కన్సల్ట్ చేయండి. నా కావాలి లైవ్ కావాలంటే డైలీ నిఫ్టీ మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్కి నేను లైవ్లో పెడుతుంటాను నా నా ఛానల్లో, మీరు చూసుకుంటూ ఉండొచ్చండి. Thank you అండి.
అయిపోయిందా?